ప్రతిరోజు డ్రాగన్ ఫ్రూట్ తినడం వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్లు ఉన్నాయో మీకు తెలుసా? డ్రాగన్ ఫ్రూట్లో విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది శరీరానికి రక్షణ కవచంలా పనిచేస్తుంది మరియు రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఇందులో ఫైబర్ అధికంగా ఉంటుంది కాబట్టి మలబద్ధక సమస్యలకు చెక్ పెట్టడంలో సహాయపడుతుంది మరియు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్ సిలు అధికంగా ఉండడం వల్ల చర్మానికి గ్లో ఇచ్చి మొటిమలను తగ్గిస్తుంది. డ్రాగన్ ఫ్రూట్లోని పోషకాలు రక్తంలో చక్కెర స్థాయిని సమతుల్యంగా ఉంచుతాయి మరియు షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో ఉన్న మంచి కొవ్వులు గుండెను బలంగా ఉంచుతాయి మరియు గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది. డ్రాగన్ ఫ్రూట్ ప్రతిరోజు తినడం వలన ఐరన్ స్థాయి ఎక్కువగా ఉంటుంది. హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతుంది, రక్తహీనతను కూడా తగ్గిస్తుంది. డ్రాగన్ ఫ్రూట్లో 80% నీరు ఉంటుంది కాబట్టి వేసవి కాలంలో శరీరాన్ని హైడ్రేట్ చేయడంలో ఇది చాలా బాగా పనిచేస్తుంది. మరి లాస్ట్ టైం మీరు డ్రాగన్ ఫ్రూట్ ఎప్పుడు తిన్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.